ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. నీవు మధ్యలో నిలబడి ఉన్నావు. నీవు భగవంతుని సగం శక్తి మధ్యలో నిలబడి ఉన్నావు. నీపైన దేవతలు, సిద్ధులు, అవతార పురుషులు ఉన్నారు. మరి క్రిమి కీటకాలు మొదలైనవి ఉన్నాయి. పైనున్నవారు సుఖాలు మాత్రమే అనుభవిస్తున్నారు, క్రిందనున్నవారు దుఃఖాలను మాత్రమే అనుభవిస్తున్నారు. మనుష్యుడు నీవు మాత్రమే సుఖదుఖాలు రెండిటిని కలిపి అనుభవిస్తున్నావు. నీవు కోరుకుంటే పశుపక్షాదులు అవ్వవచ్చు, లేదా దేవతలు, సిద్ధులు, అవతార పురుషులు కూడా కావచ్చు. క్రిందకి వెళ్లదలచుకుంటే తిను, త్రాగు, ఆనందించు. నీకు సుఖాల కొరకు ధనం కావాలి, అది న్యాయంగా లభించని లేక అన్యాయంగా అయినా సరే. క్రిందకి రావడానికి బాధ లేక కష్టం ఏమీ లేదు. కొండపైనుంచి క్రిందకి రావడానికి ఆలస్యం ఉండదు. ఇదే విధంగా నీ భాగ్యాన్ని నాశనం చేసుకోదలుచుకుంటే చేసుకోవచ్చుగాని తరువాత పశ్చాత్తాప పడవలసి రావచ్చు. పైకి వెళ్లదలచుకుంటే సత్యం మిథ్య, న్యాయం అన్యాయం, ధర్మం అధర్మం అనే గొప్ప గొప్ప ఆలోచనలు చేయవలసి రావచ్చు. పర్వతం పైకి ఎక్కడానికి కష్టపడవలసి రావచ్చు. కాని కష్టానికి ఫలితమైన సుఖం కూడా లభిస్తుంది. నీవు కష్టాల దుఃఖాన్ని తలపైకెత్తుకుంటే సౌఖ్యవంతుడవు కాగలవు. మధ్యలో ఉండేవారు ముందరెనుక బాగా చూడగలరు. నీవే నీ భాగ్య నిర్మాతవు. ఏదైనా చేయగలవు. అందుకు అనుకూలమైన సమయం ఇదే. సమయం గడిచిపోతే పశ్చాత్తాపమే చేతిలో మిగులుతుంది. Akhand Jyoti 1940 2000వ పేజీ.